రాజుతో మాట్లాడుతున్నాడు, రాజుకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ వచనంలో మనకి కనబడుతుంది. రాజుతో ఏమంటున్నాడు అని అంటే, నీ పాపములను మాని నీతి న్యాయములను నువ్వు అనుసరిస్తే అప్పుడు నువ్వు దీవించబడతావు అని అంటున్నాడు. నువ్వు వర్ధిల్లుతావు అని అంటున్నాడు. నువ్వు ఆశీర్వదించబడతావు అని అంటున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు రాజా అని రాజుతో మాట్లాడడం మనం చూస్తున్నాం. ఎన్నోసార్లు నేను మీకు తెలియజేశాను కదా, నీ భక్తి నీకు ధైర్యమును పుట్టించదా? కాబట్టి మనం చేసేటువంటి భక్తి మనకు ధైర్యాన్ని కలుగు చేసింది. రాజుల ఎదుట దేవుడి గురించి, దేవుడి గొప్పతనం గురించి మాట్లాడేలాగా, నీతి న్యాయముల గురించి మాట్లాడేలాగా, అలాగే అధికారుల ఎదుట, మనుషులందరి ఎదుట దేవుని యొక్క నీతి న్యాయముల గురించి మాట్లాడేలాగా మనం చేసేటువంటి భక్తి మనకు ధైర్యాన్ని ఇచ్చిద్ది. మనం ధైర్యంగా ఉండగలుగుతాం, మనం కూడా నీతి న్యాయములు కలిగిన వారంగా ఉంటే.